దేవునికి స్తోత్రములు. అంతా క్షేమంగా ఉన్నారండి. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత మనందరం కూడా దేవుని ద్వారా ఆదరింపబడుతున్నాం. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనల గ్రంథము యాభై ఐదో అధ్యాయము ఇరవై రెండో వచనం. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును, నీతిమంతులనైనా ఎన్నడును కదలనీయడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత గొప్ప దేవుడో చూడండి. నీ భారము యెహోవా మీద మోపము అంటే భూ సంబంధమైనటువంటి చింతలు బాధలే కాదు, కానీ ఆత్మీకంగా మన భారాన్ని దేవుని మీదే మోపుకోవాలి అండి. మన దేవుడు చాలా గొప్ప దేవుడు. దేవునిపై ఆధారపడితే దేవుడు ఎప్పుడు కూడా విడిచే దేవుడు కాదు. మరి నీ చింత భారము దేవుని మీద మోపుకుంటున్నావా? దేవునిపై ఆధారపడాలి. తన వారి పట్ల ఆయన ఎడతెగని మేళ్ళు చేసే దేవుడు. ఉదాహరణగా యోబు మరి తన యొక్క జీవితంలో అనేక శ్రమలు వచ్చినప్పటికీ, అనేక బాధలు వచ్చినప్పటికీ ఒకే దినం ఆస్తులు పోయాయి, పిల్లలు చనిపోయారు పది మంది, భార్య వచ్చి కూడా నువ్వు ఇంకా యథార్థతను విడిచిపెట్టవా, దేవుని దూషించి మరణమైపో అంటుంది. అంతగా బాధిస్తున్నప్పటికీ కూడా అందరూ కూడా మరి అవమానంగా మాట్లాడుతున్నప్పటికీ కూడా ఆయన భారాన్ని దేవుని మీద వేసుకొని నిశ్చింతగా ఉన్నారు. కాబట్టి దేవుడు యోబుని విడవలేదు, రెండంతలుగా ఆశీర్వదించారు. కాబట్టి మన భారాన్ని దేవుని మీద వేసుకోవాలి. ఆయనే నిన్ను ఆదుకొనును. ఆదుకునే దేవుడు. కొన్నిసార్లు అయిపోయింది నా స్థితి, అమ్మో నా కష్టం, ఇంక నన్ను మరి అంతంలోకి వెళ్ళిపోతున్నాను, నేను చనిపోతాను, లేకపోతే నా పరిస్థితి ఏంటి, నేను ఓడిపోతాను అన్నంత కృంగిపోతున్నప్పుడు దేవుడు విడిచిపెట్టరు అండి. ఆయన మరలా లేపుతారు. చూడండి, ఉదాహరణగా పరుగు పందాల్లో పరుగు పెట్టేవారు అలసిపోయినప్పుడు గబగబా అక్కడ ఉన్నటువంటి వారు నీళ్ళు తెచ్చిచ్చి వారిని ఆదరించి, నువ్వు భయపడకు, నువ్వు పరిగెట్టగలుగుతావు, నీకు జయమిస్తారు, జయం పొందుతావు అని వాళ్ళు బలపరిచినప్పుడు అతను గబగబా నీళ్ళు తగ్గి మరలా ముందుకు పరిగెట్టినప్పుడు ఖచ్చితంగా అతనే గెలవచ్చు. చూసారా, నీ భారం యెహోవా మీద మోపము, ఆయన నిన్ను ఆదుకుంటారు. ఆదుకునే దేవుడు శ్రమలు వదిలే దేవుడు కాదు. నీతిమంతులను ఆయన ఎన్నడూ కూడా కదలనివ్వరంట, కదలనివ్వరు.
ఎంత గొప్ప దేవుడో చూడండి. షద్రకు మేషాకు అబేద్నెగో వారు మరి అగ్నిగుండంలో వేసేస్తారని తెలుసు కూడా వారు నీతిని విడవలేదు, ధైర్యాన్ని కలిగి ఉన్నారు. రాజైతే చాలా కోపంతో ఆ మంట ఏడంతలు ఎక్కువ చేశారు. వారి నిరీక్షణ గొప్పది. ఎప్పుడైతే అగ్నిలో వేసేసారో, వేసిన వెంటనే రాజు చూస్తున్నాడనమాట. అతనికి నలుగురు కనిపించారు. ఎందుకంటే నీతిమంతులను ఆయన ఎన్నడూ విడవరు. కాబట్టి వారి యొక్క నీతి దేవునిని గొప్ప చేయించింది. వీరు సేవించుతున్న దేవుడు జీవము గల దేవుడు. ఈ దేవుని తప్ప వేరెవరిని కూడా మీరు అనుసరించొద్దని రాజు ప్రకటన చేశారు. ఎంత గొప్ప భాగ్యం. కాబట్టి నీ భారం నా భారం, మన భారాలు దేవునిపై వేసుకుందాం. కష్టాలు వచ్చినప్పుడు కృంగకండి. దేవుడు తప్పనిసరిగా విజయవంతమైన మేలు చేస్తారు. భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, ఇదిగో మా తండ్రి నాయన, జీవము గల దేవుడో ప్రభువా, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నిన్ను స్తుతిస్తున్నాను. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. మా దేశ ప్రజలందరినీ రక్షించండి. మీ దాసులను దాసులను కాపాడండి. అన్ని వేళల్లో మమ్మల్ని బ్రతికిస్తున్నందుకే స్తోత్రాలు. మా భారాలు నీ మీదే ఉన్నాయి ప్రభువా. నువ్వు కాక మాకు ఇంకెవరూ లేరు ప్రభువా. సర్వశక్తిమంతుడా, మేమేం ఏమైనా సరే ప్రభువా, నీ రాజ్యానికి వారసులం అవ్వాలి. మీకు వందనాలు. రుణాలు, సమస్యలు ఉన్న బిడ్డలకు విడుదల ఇవ్వండి, అక్కర్లు తీర్చండి ప్రభువా. ఈయన మాటలు వినే ప్రతి ఒక్కరూ ఆదరింపబడాలి ప్రభువా, బలపరచబడాలి. తోడైన మహిమ పొంది శక్తి కలిసేనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మల్ని, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.